ఈరోజు రెడ్ ఎఫ్ఎంలో Majnu సినిమాలోంచి నా one of my favourite song launch చేసాం. అండ్ మొన్న రిలీజ్ చేసిన కళ్ళు మూసి సాంగ్కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది అన్ని చోట్ల నుంచి. అండ్ అందరికీ thank you so much. ఇంకొక మూడు నాలుగు రోజుల్లో Majnu ఆడియో లాంచ్ అవబోతుంది. అండ్ మీరందరూ సాంగ్స్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తారన్న నమ్మకం ఉంది. అండ్ త్వరలోనే సినిమా మీ ముందుకు రాబోతుంది. గోపి సుందర్ నా one of my favourite music directors అండి. అంటే నాకు భలే భలే మగాడివోయ్ అంటే ఒక సూపర్ హిట్ ఫిల్మ్కి పనిచేశాడని కాదు, బట్ అంతకంటే ముందు నుంచి నేను తన సాంగ్స్ ఫాలో అవుతూ వచ్చాను. బెంగళూరు డేస్ మ్యూజిక్ నాకు చాలా ఇష్టం. అంతకుముందు బోల్డ్ అండ్ మలయాళం ఫిల్మ్స్ చూశాను. అండ్ రీసెంట్గా ఊపిరి సాంగ్స్ నాకు చాలా ఇష్టం. సినిమాని అర్థం చేసుకొని, సినిమా కథను అర్థం చేసుకొని ఆ మూడ్ని ఎలివేట్ చేసే ఒక మ్యూజిక్ డైరెక్టర్ తను, సాంగ్స్ ద్వారా కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ద్వారా కానీ. అండ్ నా కెరియర్లో Majnu album one of the best albums అనడంలో అసలు డౌటే లేదు. అది ఎందుకన్నది ఇంకా మూడు రోజుల్లో మీకు తెలిసిపోతుంది. సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ జానర్ సాంగ్స్ ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఆ మూడ్ని ఎలివేట్ చేస్తూ ఇచ్చారు. అండ్ రోజు అంటే ఒక సాంగ్ లాంచ్ చేద్దామని మేము డిసైడ్ అయిన తర్వాత కూడా టీం అందరం ఏ సాంగ్ లాంచ్ చేద్దామో డిసైడ్ అవ్వలేకపోయాం. అంటే మాకే ఏది ఫేవరెట్ అన్న క్లారిటీ రాలేదు టీంలో. అలా ప్రతి సాంగ్ ఒక ఆ సిచ్యువేషన్కి పర్ఫెక్ట్గా నచ్చేసింది మాకు. And Gopi Sundar background score already start చేశాడు. అండ్ ఈ సినిమాకి డెఫినెట్గా one of the biggest plus point, ఎందుకంటే ఒక లవ్ స్టోరీకి మ్యూజిక్ డైరెక్టర్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సాంగ్స్ కానీ చాలా ఇంపార్టెంట్. అండ్ అన్నీ అలా పర్ఫెక్ట్గా కుదిరినాయి. So thank you Gopi Sundar. Release చేసిన రెండు సాంగ్స్కి శ్రీమణి లిరిక్స్ రాశారు. అండ్ శ్రీమణి లిరిక్స్తో అడ్వాంటేజ్ అంటే ఒకసారి మనం వింటుంటే ఎక్కువ మనకు అర్థం కాని మాటలు ఉండవు, అర్థమయ్యే మాటల్లోనే తెలియని ఒక పోయిటరీ కూడా ఉంటుంది. అందుకే తొందర తొందరగా క్యాచీగా ఉంటాయి సాంగ్స్. సో లిరికల్గా కూడా one of my best songs till date. So thank you Shreemani గారు. అండ్ ఒక పాట ఒక పాట క్లైమాక్స్లో రామ్ జోగయ్య శాస్త్రి గారు రాశారు. నాకు చాలా ఇష్టమైన పాట. అంటే బ్రేకప్ సాంగ్స్లో కల్లా ఈ మధ్యకాలంలో వచ్చిన ఒక డిఫరెంట్ సాంగ్ అది. సో త్వరలో అది కూడా మీరు వింటారు ఆడియో లాంచ్ తర్వాత. సో మా లిరిసిస్ట్ అండ్ టీమ్ కూడా thank you so much.